నేనే మతం మార్చుకోమని చెప్పట్లేదు. యేసు ప్రభు ఎన్నడూ ఎవరికి మతం మార్చుకోమని చెప్పట్లేదు. అలాంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి మీ మతం మార్చుకోవద్దు. ఏమండి, ఎప్పుడు కూడా యేసు ప్రభు నమ్ముకుంటే మొత్తం చే ఇదేంటిది ఏమంటారు వీటిని, ఆ దుద్దులు, ఏ దుద్దులా, ఆ చెవిట్లోనివి, ఈ చెవిట్లోను తీసేయాలి, తాడు పీకి పారేయాలి, తెల్ల కోక కట్టుకోవాలి, ఏం లేదు, అది తప్పు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు నచ్చిన కంచి పట్టు శారీ కట్టుకో అమ్మా, పర్వాలేదు. ఇంకా ఎంత సింగారించుకోగలుగుతావో మీ ఆయన తీసుకొస్తే అంత సింగారించుకో, నో ప్రాబ్లం. ఒక తాడు కాకుండా మీ ఆయన చేత పది తాడులు పెట్టి బంగారం పెట్టుకుని వేయించుకో, తప్పులేదు. మతం ఎవడు మార్చుకోవద్దు. మార్చుకోవాల్సిందల్లా ఒక్కటే బాబు, నీ పాపం మానేయ్, మారు మనస్సు పొందుకో, బ్రతుకులో మారిపో. బయట కాదు మారిపోవాల్సిందే, ఫేస్ కాదు మారాలి, లోపల ఇన్నర్ ఇన్నర్. అర్థమవుతుందా? క్రైస్తవ్యం, what is the Christianity purpose? అసలు క్రైస్తవ జీవితం యొక్క, క్రైస్తవ బోధ యొక్క ఉద్దేశం ఏంటంటే, బాబు నీ మనస్సును మార్చుకో, పాపము వదిలేయి. ఎందుకంటే భారతీయ శాస్త్రాలు ఘోషిస్తున్నదే కదా, పాపదవశ్య నరకం ప్రయతి అని చెప్తుంది. నేను ఎప్పుడు నుండో చెప్తున్నాను అన్నమాట, ఇరవై ఏళ్ళుగా అరుస్తూనే ఉన్నాను. పాపం మానేయరా అని చెప్పడము ఉత్తమమా? అరే ఒక్క సీసా ఏట్రా, ఏం పని లేదా, కాకపోతే అప్పైనా చేసి వానర్ దగ్గర మరొక ఐదు వందలు తీసుకొని మూడు సీసాలు తాగుదాంరా, అది న్యాయమా? ఏది న్యాయం అండి? ఏది న్యాయము? మేము త్రాగుబోతుల్ని మారుస్తున్నాం, దుర్మార్గుల్ని మారుస్తున్నాం, చెడిపోయి విరిగిపోతున్న కుటుంబాలను కడుతున్నాం. That is the main work of the Christianity. దేవునికి స్తోత్రం కలుగునుగాక. We are doing very very highest moral standard works. అత్యున్నతమైనటువంటి నైతిక నియమాలతో కూడుకున్నటువంటి గొప్ప గొప్ప కార్యాలు దేవుని పిల్లలమైన మేము చేస్తున్నాం. మాకెవరు ఎత్తి చూపిస్తారు ఇక్కడ ప్రపంచంలో? అందుకే నా యేసు అడిగాడు, లోకమా నాలో పాపం ఉన్నదని ప్రపంచమా మీలో ఎవడు స్థాపించును అని అడిగాడు. అడిగి రెండు వేల సంవత్సరాలు అయిపోతుంది, ఇప్పటికీ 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 ఒక్కరు కూడా ముందుకు రావట్లే. ఒకవేళ వచ్చి మీరు అలాగే అంటారు కానీ మరి మళ్ళీ మీ యేసు ప్రభువుని నమ్ముకున్నోడు అలా ఇంటోడు తాగేస్తున్నాడు అంటే ఆడు దుర్మార్గుడు, ఆడు తాగేస్తే మాకెందుకు, ఆడు క్రిస్టియన్ గట్రా కాదు, ఆడు మేము ఒప్పుకోం, అసలు చర్చిలోనికే రానివ్వము, సారా వ్యాపారం చేసినోడిని, సారా తాగినోడిని, దుర్మార్గం చేసినోడిని మేము క్రైస్తవులుగా పరిగణించము, మాకు వారికి ఏ సంబంధం లేదు. సభాముఖంగా చెప్తున్నాను నేను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఎందుకు పోతానంటే వెళ్ళి వాళ్ళని అడుక్కో, అది యేసు బాధ్యత కాదు. మేము వెళ్తాం, వారిని కూడా బాగు చేసే ప్రయత్నం చేస్తాం, చేస్తూ ఉన్నాం. ఇది మా పని. మా దేవుడు చెప్తున్న మాట ఏంటి? సర్వలోకపు దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, మనుష్యుడా ఏది ఉత్తమమైందో అది పాటించు చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ మతం మార్చుకోని అక్కర్లేదు, నీ గుండు గీసుకోని అక్కర్లేదు, నువ్వు బట్టలు మార్చుకొని మాలాగా తెల్ల సొక్క వేసుకోవాల్సిన అవసరమే. మారు మనస్సు పొందాలి, మనస్సు మారాలి, పాపం వదలాలి, రేపు నరకం తప్పించుకోవాలి. అది క్రిస్టియానిటీ. That's all Christianity అంటే ఇంకేం కాదు.